నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు నేను ఆలుగడ్డ మసాలా కర్రీ చేసిన. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ప్లెయిన్ రైస్లోకి, బగారా రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇంకా అట్లాగే పూరి చపాతీలకు కూడా తినవచ్చు. ఆల్ ఇన్ వన్గా ఉంటుంది కర్రీ, టేస్ట్ అయితే బాగుంటుంది. బగారా రైస్ చేసినప్పుడు తప్పకుండా ట్రై చేయండి ఇట్లా. ఇప్పుడు నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఒక కప్పు పల్లీలు వేసి వేయించుకుంటున్నా. ఇది స్పూన్తో అయితే ఒక త్రీ స్పూన్స్ వరకు ఉంటుంది. తర్వాత కొబ్బరి వేసుకుంటున్నా. కొబ్బరి అయితే నేను అంటే పొడవుగా కట్ చేసుకున్నా కాబట్టి ఇది కూడా ఒక కప్పు నిండా అయింది నాకు. ఇవి రెండు కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి నువ్వులు వేసుకుంటున్నా. ఇంకా నువ్వులు తొందరగానే వేగిపోతాయి కదా, హాఫ్ కప్ వేసుకున్నా నువ్వులు. నువ్వులు వేయంగానే ఒక నిమిషం పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నా. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని దీంట్లో వాటర్ వేసుకొని స్మూత్గా పేస్ట్లా అయితే చేసుకోవాలి. ఇక్కడ నేనైతే పేస్ట్ అయితే చేసుకున్నా. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ను పక్కన పెట్టేద్దాం. ఇంకా స్టవ్ మీద నేను నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నా, మీరు ఏది ఉంటే అది వాడుకోవచ్చు. తర్వాత దీంట్లోకి ఆయిల్ వేసుకున్న. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి నేను ఆలుగడ్డ హాఫ్ కేజీ చెక్కు తీసి ఇట్లా కట్ చేసి నీళ్ళలో వేసుకున్నా అండి, కలర్ మారకుండా. తర్వాత నీళ్ళ నుండి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ఆలుగడ్డలు అయితే వేసుకోవాలి. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్, లో ఫ్లేమ్లో పెట్టుకొని వేగనివ్వాలి. అంటే మొత్తం వేగాల్సిన పని లేదండి, జస్ట్ పచ్చిదనం అనేది పోవాలి, టేస్ట్ బాగుంటుంది కూర చేసుకున్నప్పుడు. చాలామంది ఉడకబెట్టుకొని వండుతుంటారు, ఇలా ఉడికించకుండా ఇట్లా చేసి చూడండి ఎంత బాగుంటుందో. ఆలుగడ్డ ఒక్కొక్కటి తింటూ ఉంటే మనకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. నేనైతే ఎప్పుడు ఇట్లనే చేస్తాను. మీరు ఉడకబెట్టి చేస్తుంటే కనుక ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి ఎంత కమ్మగా ఉంటుందో కూర. కొంచెం కలర్ మారితే చాలండి, మనకు తెలిసిపోతుంది కొద్దిగా వేగినాయి అనుకున్నప్పుడు. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. అట్లా మన ఛానల్ కొత్త చూసేటోళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అట్లాగే నా కుకింగ్ వీడియో మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో చెప్పండి. ఇంకా ఆలుగడ్డలు తీసిన ఆయిల్లోకి నేను ఆనియన్స్ కూడా వేసుకున్నా. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి హోల్ గరం మసాలా అంటే రెండు బిర్యానీ ఆకులు, రెండు చెక్క, ఒక నాలుగు లవంగాలు, రెండు ఇలాచీలు వేసుకున్నా. ఈరోజు మా ఇంట్లో బగారా రైస్, అందుకనే నేను హోల్ గరం మసాలా వేసుకున్నా. మనం ప్లెయిన్ రైస్లోకి వండుకుంటే కనుక హోల్ గరం మసాలాను స్కిప్ చేయొచ్చు. ఇంకొకటి స్పైసీగా ఎక్కువ తినే వాళ్ళైతే మిర్చి వేసుకోండి, లేదంటే ఇది కూడా స్కిప్ చేయొచ్చు. మిర్చి అయితే ఇట్లా ఆలు మసాలా కర్రీలు వేస్తే మనం తింటున్నప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఇంకా తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకుంటున్నా. ఇంకా ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి ఆల్రెడీ మనం మసాలా పేస్టు చేసి పెట్టుకున్నాం కూడా, అది కూడా వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, టేస్ట్ అయితే గ్రేవీ బాగుంటుంది. ఇంకా ఇది బగారా రైస్లోకి చేసినప్పుడు మనం అంటే నాన్ వెజ్ చేసుకున్నప్పుడు ఇది చేసుకోవచ్చు. అంటే అన్ని రోజుల్లో మనం నాన్ వెజ్ తినాం కదా, ఇంకా నాన్ వెజ్ చేసుకోలేమనుకున్నప్పుడు ఇది చేసుకొని చూడండి, బగారా రైస్లోకి మంచిగా ఉంటుంది. ఇంకా మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకొని ఆ వాటర్ను కొద్ది కొద్దిగా వేసుకుంటే, ఎందుకంటే మసాలా పేస్ట్ అనేది కొంచెం గట్టిగా ఉంది, కొంచెం ఆయిల్లో ఫ్రై కావాలంటే మరీ గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది. అందుకనే కొద్ది కొద్దిగా వేసుకొని నేను ఇక్కడ మసాలా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా చేసుకుంటున్న. తర్వాత మిర్చి పౌడర్, సాల్ట్ వేసుకున్నా. చెప్పాను కదండి స్పైసీ ఎక్కువగా కారం తింటాం కనుక నేను పచ్చిమిరపకాయలు వేసిన, అట్లాగే కారం పొడి కూడా వేసిన. ఈ మసాలాలో మనకి పచ్చిమిరపకాయలు మంచిగా ఉడికితే టేస్ట్ బాగుంటుంది.
ఫ్రెండ్స్, నా స్టాండ్ అనేది విరిగిపోయింది, అందుకని ఒక చేత్తో ఫోన్ పట్టుకొని వీడియో తీస్తున్నా, అందుకని వీడియో అనేది షేక్ అవుతుంది, సారీ. తర్వాత దీంట్లోకి నేను ఆల్రెడీ ఆలుగడ్డలు ఫ్రై చేసి పెట్టినా కదా, అవి దీంట్లోకి వేసుకున్నా. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి దాని రసం తీసి దీంట్లో వేసుకుంటున్నా. ఎక్కువ వేసుకోవద్దండి, ఎక్కువ వేసుకుంటే అస్సలు బాగోదు. నేను చెప్పానుగా పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం ఇది. ఇది వేసిన తర్వాత దీంట్లోకి సరిపడా నీళ్ళు వేసుకొని ఇంకా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇంకా దింపుతాం అనుకున్నప్పుడు ఒక రెండు నిమిషాలు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు ఆయిల్ అనేది ఇట్లా పైకి తేలుతుంది. ఇది అందరికీ వంట చేసే వాళ్ళకి తెలిసిందే కదండి. ఇంకా చూడండి చక్కగా ఆయిల్ అయితే తేలింది. ఇప్పుడు మనం ఆ పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోయి మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.